జక్కయ్య, త్వరగా దిగుము.
జక్కయ్య, త్వరగా దిగుము.
నేడు నేను నీ ఇంట ఉండవలసి ఉన్నదని అతనితో చెప్పగా.
నేడు నేను నీ ఇంట ఉండవలసి ఉన్నదని అతనితో చెప్పగా చాలు. అయితే ప్రియ చూడండి, జక్కయ్య ఏమన్నాడంటే, జక్కితో యేసు ప్రభు జక్కి మేడి చెట్టు ఎక్కినప్పుడు ఏమన్నాడు? త్వరగా దిగిరా అన్నాడు. ఎందుకని? చూడు, మన పిల్లవాళ్ళు కావచ్చు, మనవి కావచ్చు, ఒక చెట్టు ఎక్కినప్పుడు త్వరగా దిగు అంటారా? ఏమంటారు? మరి త్వరగా దిగిరమ్మని ఎందుకన్నాడు అక్కడ? అంటే అంతకుముందు జక్కయ్య అపవాదికి బానిసైపోయి ఉన్నాడు. అంతకుముందు అపవాది వశమైపోయి ఉన్నాడు. జక్కి కంటే పైకొమ్మ మీద దురాత్మ ఎదురు చూస్తున్నది అనమాట, ఇతను నావాడే అని. ఎప్పుడైతే జక్కిని దేవుని యొక్క ఆత్మ పిలిచి ఉన్నదో, ఇతను కానీ దేవుని వశమైపోతే నేనేం చేస్తాను, హతమార్చేస్తాను అనేసి అపవాదంట జక్కి మీద పైన కూర్చొని ఎదురు చూస్తున్నదట. అంటే జక్కిని త్వరగా దిగిరమ్మని ఎందుకని మాట అంటే, అపవాదం గ్రహించాడు దేవుడు, త్వరగా దిగిరమ్మన్నాడు. మనం ఏం చేస్తామంటే, ఎవరైనా చెట్టు ఎక్కొచ్చు, అమ్మ త్వరగా దిగు, జాయికి దిగు, పడిపోతావు అని సెలవిస్తా. అంటే ఎప్పుడు మాటలోనే ఆయన ఏం చేశాడు? కిందకి దిగి వచ్చేసాడు. దిగి వచ్చేసి యెహోవాని తన హృదయపూర్వక అంకితం చేసుకున్నాడు అనమాట. చూడండి, 6వ వచనం.
అతడు త్వరగా దిగి సంతోషముతో ఆయనను చేర్చుకొనెను.
అతడు త్వరగా దిగి సంతోషముతో ఆయనను చేర్చుకొనెను.
అందరూ అది చూచి ఈయన పాపి అయిన మనుష్యుని యొద్ద బస చేయ వెళ్ళెనని చాలా సణుగుకొనిరి.
అందరూ అది చూసి ఈయన పాపి అయిన మనుషుని యొద్ద బస వెళ్ళెనని ఎవరు సణుక్కున్నారు? యేసు ప్రభువు శిష్యులు సణుక్కున్నారట. ఇతను చూస్తే చాలా పాపి, ఇతని దగ్గర ఈయన వెళ్ళడం ఏంటి? చూడు, మన ఒక గ్రామంలో కావచ్చు, ఒక మనిషిని మనం అసహ్యించుకుంటే ఆ మనిషి దగ్గర ఎవరు వెళ్ళారు అనుకో, ఈయన ఆయన దగ్గర పాలైపోయాడు, ఈయన ఒక పాపి కనేసి ఆ మనిషిని ఒక ముద్ర వేస్తూ ఉంటాం. అలాగే ఈ జక్కీతో యేసుప్రభు వెళ్ళడం వల్ల ఇతను పాపి, ఈయన దగ్గర యేసుప్రభు వెళ్ళడం ఏంటనేసి ఈయన సొనుక్కుంటే ఈ వార్త ఎవరికి కనపడిందంటే జక్కీకి అర్థమైపోయింది. ఎప్పుడు అర్థమైంది? జక్కీ మేడి చెట్టు నుంచి కిందకి దిగినప్పుడు ఆయన ఆత్మవశమైపోయాడు. అంటే రేపు ఏమి సంభవించబోతుంది, ఇంతకుముందు అపవాద సంబంధం అయి ఉన్నాడు, ఏమి అందరూ తెలియదు. ఎప్పుడైతే మార్పు చెంది ఉన్నాడో జక్కిని పిలవగానే జక్కి హృదయము దేవునికి ఆత్మవశమైపోయింది, తనలో ఉన్న దురాత్మ తొలగిపోయింది. అలాగే మీరే కావచ్చు, మేమే కావచ్చు, విశ్వాసానుసారంగా ప్రార్థన చేస్తున్నప్పుడు ఎదుటి మనసులో ఉన్న మనసు ఏమవుతుంది, మనకి రేపు ఏమి సంభవించబోతుంది, అది సర్వస్వం దేవుడు మనకు బయలుపరుస్తూ ఉంటాడు. అలాగే జక్కికి ఏం బయలుపరిచాడంటే తన శిష్యులు సణుక్కున్న విషయము జక్కికి బయలుపరచబడి జక్కయ్య తన ఆలోచన చేసి తక్షణం మీరు అక్కడ ఆగండి అన్నాడు. ఏమన్నాడు? ఏమన్నాడు అక్కడ? కేక వేస్తాడనమాట ప్రభువాని. చదవండి అదే మాట 6వ వచనం.
అతడు త్వరగా దిగి సంతోషముతో ఆయనను చేర్చుకొనెను.
అతడు త్వరగా దిగి సంతోషముతో ఆయన చేర్చుకొనెను.
అందరూ అది చూచి ఈయన పాపి అయిన మనుష్యుని యొద్ద బస చేయ వెళ్ళెనని చాలా సణుగుకొనిరి.
అందరూ అది చూసి ఈయన పాపి అయిన మనుషుని యొద్ద బస వెళ్ళెనని చాలా సణుక్కునిరి. అంటే ఎప్పుడైతే సణుక్కున్నారో నేను పాపిని కదా తన గ్రహించి తక్షణ ఇతను పాపి పరిశుద్ధుడు అవ్వాలి. ఇప్పుడు ఎలాగ అవుతాడు? ఇప్పుడు పాపిని తనకు గ్రహించాడు కదా, పరిశుద్ధుడు అవ్వాలి. ఎలాగవుతాడు ఇప్పుడు? దేవుడు మార్చాడు. అంటే తనకున్న యావదాస్తి ఏం చేశాడంటే, ఎప్పుడైతే పాపి ఇతని దగ్గర యేసు ప్రభు ఎందుకు వెళ్తున్నాడనే మాటను గమనించుకొని తనకున్న యావదాస్తి, దానివల్ల కదా పాపి అయిపోయాడు ఆయన, ఆస్తి వల్ల కదా పాపి అయిపోయాడు ఆయన, ఆస్తి వల్ల దేవుని దూరం అయిపోయాడు. ఆ ఆస్తిని ఏం చేద్దంటే, ఎవరి దగ్గర అయితే అన్యాయంగా తీసుకున్నానో ఒక వంతుకి నాలుగు వంతులు ఇస్తాను, నాకున్న యావదాస్తి ఏమన్నాడు? పేదలు పెంచేస్తున్నాడు. ఇప్పుడు ఈయనేమో ధనవంతుడు అవ్వాలా, పేదవాడు అవ్వాలి? ఇప్పుడు తనకున్న యావదాస్తి పనిచేశాడు, ధనవంతుడా పేదవాడు? ఇప్పుడు పేదవాడే కదా. పేదవాడు ఇక్కడ లేదు, కింద చదవండి ఇంకా.
జక్కయ్య నిలువబడి, ఇదిగో, ప్రభువా, నా ఆస్తిలో సగము బీదలకిచ్చుచున్నాను.
ఇదిగో, ప్రభువా, నా ఆస్తిలో సగము బీదలకిచ్చుచున్నాను.
నేనెవని యొద్దనైనను అన్యాయముగా దేనినైనను తీసుకొని యెడల అతనికి నాలుగంతలు మరలా చెల్లింతునని ప్రభువుతో చెప్పెను.
నేను ఎవని యొద్దైనను అన్యాయముగా దేనినైనను తీసుకుని యెడల అతనికి నాలుగొంతులు మరలా చెల్లింతునని ప్రభుతో చెప్పగా, అందుకు యేసు, ఇతడును అబ్రహాము కుమారుడే.
అందుకు యేసు, ఇతడును అబ్రహాము కుమారుడే.
దేవుని నామానికి యేసు. ఇప్పుడు అబ్రహాము కుమారుడు అంటే ఆ కోటేశ్వరుడా, ఆస్తికర్త, పేదవాడా? అబ్రహాము కుమారుడు అంటే సర్వల ఆస్తిని విడిచేసుకున్నాడు, ఇలువైన ఆస్తిని సంపాదించుకున్నాడు. ఏ ఆస్తి సంపాదించుకున్నాడు? ఇలువైన ఆస్తి, దేవుని యొక్క స్వరూపాన్ని తను సంపాదించుకున్నాడు. అయితే ప్రియ, మనం ఏం చేస్తున్నామంటే, ఎక్కడి నుంచి ఏది వచ్చినా సరే అది నాకే కావాలి, నాకే కావాలి అనేసి ఇష్టాన్ని దాన్ని దోచుకోవడానికి మనం సిద్ధపడుతున్నాం. కానీ ఇది నాకు చాలు అని ఎవరు అనగలుగుతారా? ఎవరు అనలేరు. చూడండి, ఇక్కడ జక్కయ్య ఏంటంటే తనకున్న యావదాస్తి పేదలు పంచేశాడు. ఇంకా జక్కయ్య అబ్రహాము కుమారుడు అయిపోయాడు, దేవునికి వారసుడు అయిపోయాడు. ఇప్పుడు పేదవాడా, కోటేశ్వరుడైనా? ధనవంతుడు. అంటే ఇక్కడ ఉన్న ఈ లోకంలో సంపాదిస్తున్న ఆస్తల్లా లోకాన్ని విడిచేశాడు. దేవుని దగ్గర ఆస్తి, విస్తారమైన ఆస్తి సమకూర్చుకున్నాడు. అలాగే మనకి విస్తారమైన ఆస్తి వస్తే మనం ఏం చేస్తామంటే దాన్ని ఇంకా సమకూర్చుకోవడానికి చూస్తాం. చూడండి ప్రియ సోదరులారా, ఇప్పుడు నాకు రెండు చేతులు ఉన్నాయి, నా ప్యాంటుకి రెండు జేబులు ఉన్నాయి, నా సొక్కాకు ఒక జేబు ఉంది. వచ్చి నాకు మనిషి ఒక 10,000 రూపాయలు ఇచ్చారు. రెండు జేబులు నిండిపోయాయి, రెండు చేతులు నిండిపోయాయి, జేబు నిండిపోయింది. ఇంకా ఆయన తీసుకు ఇంకొక 10,000 ఇస్తున్నారు. నేను ఏం చేయాలి ఇప్పుడు వాటిని? నేనేం చేయాలి? రెండు జేబులు అంటే డబ్బు ఉంది, సొక్కా జేబులో డబ్బు ఉంది, రెండు చేతులు అంటే డబ్బు ఉంది. ఇంకా నాకు తీసుకొచ్చి ఇంకొక 1,00,000 రూపాయలు ఇస్తున్నారు. నేను ఏం చేయాలి? దాన్ని కూడా తీసుకోవాలి. ఏం చేయాలి ఇప్పుడు? చేయి ఖాళీ లేదు, జేబులు ఖాళీ లేదు, అన్నీ ఖాళీ లేదు. ఇప్పుడు ఏం చేయాలి? డబ్బు నేను తీసుకోవాలి. మీరైతే ఏం చేస్తారు చెప్పండి? మీరు ఏం చేస్తారు? అది మీకు కావాలంటే మీరు ఏం చేస్తారు ఇప్పుడు? నేను త్వరగా ముగిస్తాను, ఈ మాట చెప్పి ముగించేస్తాను. మీరేం చేస్తారు? తీసుకుంటారా తీసుకోరా? తీసుకుంటారా తీసుకోరా? తీసుకుంటారా? మరి చేయిలు ఖాళీ, డబ్బు ఏం చేస్తారు?
పక్కన పెట్టుకుంటారు. అంటే ఎంత దోసుకు తీసుకోవడానికి తీసుకుంటారు, కానీ ఇది పక్కన వాళ్ళకి ఇవ్వడానికి ఇష్టపడరు. పక్కన వాళ్ళకి ఏమైనా ఇష్టపడితేనే ఆ ఎదట వచ్చేది నీకు తీసుకోవడానికి ఆధారం అవుతుంది. లేకపోతే ఎంత చేసిన ప్రయత్నం మీకు ఆధారం కానీ కాదు. మనం ఏం చేస్తామంటే ఎంతన్నా తీసుకోవడానికి ఇష్టపడతాము కానీ ఇవ్వడానికి ఇష్టపడము. ఈ సై ఖాళీ లేదు, ఈ సై ఖాళీ లేదు. ఈ చేతిలో అవతలకి ఇస్తే నువ్వు ఇచ్చేది ఒక 10 లక్ష 10,000 ఇస్తున్నావు, తర్వాత వచ్చేది 1,00,000 రూపాయలు వస్తుంది. అంటే ఈ 10 రూపాయలు వల్ల దాచుకుంటే వచ్చే 1,00,000 రూపాయలు ఏమైపోతుంది? వెనక్కి వెళ్ళిపోతుంది. కానీ దాన్ని మాత్రం మనం గ్రహించం. అంటే దేవుడు నేను ఆశీర్వదిస్తాను వస్తూ ఉంటే నీ ఆస్తులు నీకు అవసరం, ఎంత అవసరం నీకే కావాలి, కానీ ఎదుటి వాడికి ఇవ్వాలన్న మనసు నీకు రాదు. అంటే జక్కయ్య ఏం చేశాడు? ఇంతకుముందు అలా చేశాడు కాబట్టి అతను పాపి అయిపోయాడు. ఇప్పుడు ఏం చేశాడు? తను కొన్ని యావదాస్తి వదిలేశాడు. అబ్రహాము కుమారుడు అయిపోయి కోటీశ్వరుడు అయిపోయాడు. అతను ఏమి ఇంకా అవకాశం లేదు, ఇంకా దేని గురించి చింతించడం అవసరం లేదు, దేవునికి వారసుడు అయిపోయాడు. అయితే అలాగే మనం వారసత్వం పొందాలంటే మనకు వస్తున్న ఏదైనా ఒక రూపాయి రాని ఆ రూపాయి పక్కనుడికి ఇవ్వు, నీకు 2 రూపాయలు వస్తుంది. ఆ 2 రూపాయలు ఒక రూపాయి మళ్ళీ ఒక రూపాయి పక్కనుడికి ఇవ్వు, నీకు 10 రూపాయలు వస్తాయి. ఇలాగా ఇది కావాలంటే ఏం చేయాలి? దీన్ని ఈ సై వదులుతూ ఉండాలి, ఈ సై వస్తూ ఉండదు. మనం మాత్రం అలాగే వదిలే వాళ్ళం కాదు. అందుకే మనం ఎప్పటికీ కూడా దీన స్థితిలోనే ఉంటున్నాం, కానీ ఆశీర్వాదం మనము పొందలేకపోతున్నాం. అటు ఆశీర్వాదం పొందాలంటే ప్రియ సోదరులారా, జక్కయ్య ఎలాగంటే విడిచిపెట్టాడో అలాంటి జీవితం మనలో ఉంటే, అలాంటి తలంపులు మనలో ఉంటే, అలాంటి ఆలోచన మనలో ఉంటే మన ఉన్నత స్థాయిలో ఉండడకు, అబ్రహాము కుమారుడవుడకు, దేనికి వారసుడకు ఆధారం అవుతుందని ప్రభు లేఖనం సెలవిస్తుంది. కొద్దిమంది దీవించి ఆశీర్వదించిన చిన్న ప్రార్థన. దయగల మా తండ్రి, ప్రేమగల మా ప్రభు, దయామయుడా, పరిశుద్ధుడా, నీ పరిశుద్ధ నామముకే స్తోత్రం నాన్న. ఇదిగో చక్కని మాటలు ప్రభా సహోదరి వివరించినది. ఇదిగో ఈ మాటల వల్ల మేము ధనాపేక్ష మేము వెలుచున్నాము. ఇదిగో తన కాపుదల గురించి జక్కయ్య వలన తండ్రి ప్రభా ధనాపేక్షలో పడి, స్త్రీ వ్యామోహంలో పడి మేము పాపులు అవుతున్నామేమో. ఇక మీదట ప్రయాణం విడిచిపెట్టుకునే విధానము మాకు మీరు అనుగ్రహించి మీ కృపను చూపించండి. త్వరగా దిగిరమ్మని ప్రభా. జక్కయ్య ఎందుకు సెలవిచ్చినాడంటే తన పైన దుష్టాత్మ ఎదురు చూస్తున్నది, తను తొలగించుకోవడానికి నీ దూతను కాపుదల ఉంచి ధనాపేక్ష నుంచి విడుదల కలిగేసి నువ్వు నీకు వారసత్వం పొందని దూతను కాపుదల ఉంచి మీరు మాత్రమే మీద గొప్ప కార్యం చేయమని క్రీస్తు పేరట మిక్కులు ప్రార్థించి వేడుకొని నేను నమ్ముతండి.